అందరికీ నమస్కారం. ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర అనే ఈ ప్రోగ్రాం ఏదైతే స్టార్ట్ చేశారో అది నిజంగా ఒక జగన్ నాటకం. ఎందుకంటే ముప్పై నాలుగు లక్షల మంది ప్లేయర్స్, కోటి ఇరవై లక్షల మంది వ్యూవర్స్ అంటే ఆడియన్స్, అట్లే వందల కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఐదు లక్షల మందికి స్పోర్ట్స్ కిట్స్ ఇష్యూ చేశామని చెప్పి ఏదైతే బయట చెప్తున్నారో అది నిజంగా ఒక కపట నాటకం అని, డ్రామా అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి, నాలుగున్నర సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఏ రోజు స్పోర్ట్స్ కానీ, ఏ రోజు యువత భవిష్యత్తు కానీ, ఫిట్నెస్ గురించి కానీ గుర్తుకు రాలే. రెండు సంవత్సరాల నుంచి స్పోర్ట్స్ మినిస్టర్గా ఉన్న డైమండ్ రాణి రోజా గారికి ఏ రోజు యువత కానీ, యువత భవిష్యత్తు కానీ, అట్లే ఛాంపియన్స్ చేయాలి, అలా రాష్ట్రం నుంచి రాష్ట్ర యువతలో ఉన్న ప్రావీణ్యాన్ని బయటికి తీయాలని చెప్పి గుర్తుకు రాలే. అట్లే మూడు సంవత్సరాల నుంచి శాప్ చైర్మన్గా ఉన్న ఆ పిల్లగాడు ఎవరు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఏ రోజు యువత గుర్తుకు రాలే, యువత భవిష్యత్తు గుర్తుకు రాలే. కానీ సడన్గా ఈరోజు మట్టిలో మాణిక్యాన్ని బయటకు తీస్తాం, పిల్లలకి వ్యాయామం మీద ఫోకస్ చేయిస్తాం, అట్లే రాష్ట్రం నుంచి ఎంపిక చేసిన టీముల్ని నేషనల్ స్థాయిలో ఆడిస్తాం, వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ ఇప్పిస్తామని చెప్పి ఏదైతే ఈరోజు చెప్తున్నారో నిజంగా అది ఎలక్షన్ స్టంట్ అని చెప్పి మనకి అట్లే అర్థమైపోతుంది. ఎందుకంటే ఈరోజు వీళ్ళు చెప్పే మాటలు వింటే కన్నా మనకే కాదు, దారిలో పోయే నువ్వు కుక్కకు కూడా అర్థమైపోతుంది వీళ్ళు చెప్పేటన్ని దొంగ మాటలని. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ వదలకుండా గత నాలుగున్నర సంవత్సరం నుంచి కాలవ్యాపం చేసి నిరుద్యోగాలతో జీవితాలతో ఆడుకుంటున్న కడుపు కొట్టిన ఈ ప్రభుత్వానికి ఫీజు రియంబర్స్మెంట్ టైంకి ఫీజులు కట్టలేక కాలేజీ యాజమాన్యం దగ్గర వాళ్ళ పిల్లలు ఇబ్బంది పెట్టి కాలేజీ యాజమాన్యం కూడా ఇబ్బంది పడుతున్న ఈ ప్రభుత్వానికి, అట్లే స్కూల్ పిల్లలకి సరైన సదుపాయాలు కల్పించలేక టీచర్స్కి ఉపాధ్యాయులకి టైంకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టిన ఈ ప్రభుత్వం, అట్లే రాష్ట్రంలో గుట్కా గంజాయి అడ్డదిడ్డంగా అమ్మి వ్యాపారం చేస్తున్న ఈ ప్రభుత్వం ఈరోజు కొత్తగా వచ్చి ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం బట్టి వందల కోట్లు ఖర్చు పెట్టి హడావడి చేసి దానికి మళ్ళా వీళ్ళు చేసే తప్పుడు పనులకి ఏదో ఒకరిని పెట్టాలి కదా పక్కన, వీళ్ళకి అలవాటే ముందు నుంచి. సో ఆ తప్పుడు పనులకి మళ్ళీ మధ్యలో వీళ్ళని కలిపారు. చెన్నై సూపర్ కింగ్స్ టీం అంట, అట్లే పివి సింధు అంట, అట్లే ప్రైమ్ వాలీబాల్ టీం అంట, ప్రో కబడ్డీ టీం అంట, వీళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి అన్ని అబద్ధాలు చెప్తున్నారు. ఈరోజు మనం ఒకసారి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు చూస్తే అటు చెన్నై సూపర్ కింగ్స్ నుంచి కానీ, ఇటు పివి సింధు టీం నుంచి కానీ, అట్లా ప్రో కబడ్డీ టీం నుంచి కానీ, అట్లే ప్రైమ్ వాలీబాల్ టీం నుంచి కానీ ఏ ఒక్క టీం నుంచి కూడా ఎవరు వచ్చి ఎండోర్ట్ చేసిన దాఖలాలు లేవు. ఎవరు వచ్చి దీన్ని మేము చేస్తున్నాము, దీని ద్వారా ఎలక్ట్ సెలెక్ట్ అయిన పిల్లల్ని మేము చూసుకుంటాం, వాళ్ళకి ఖచ్చితంగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని నేషనల్ లెవెల్లో లేకపోతే స్టేట్ లెవెల్లో ఆడిస్తామని చెప్పి ఎండోర్ చేసిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళ మాట వాళ్ళ బ్రాండింగ్ని వీళ్ళు వాడుకుంటా కేవలం యూత్ని తప్పుదోవ పట్టించడానికి ఇట్లాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందని చెప్పి మనకు అర్థమైపోతుంది.
ఈరోజు అయినా జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరం నుంచి అధికారంలో ఉన్నావు. చాలామంది ప్లేయర్స్, చాలామంది అండర్ నైన్టీన్ అవ్వచ్చు, లేకపోతే స్టేట్ లెవెల్లో ఆడిన చాలామంది ప్లేయర్స్, అటు టెన్నిస్, వాలీబాల్, ఇట్లా మన బ్యాడ్మింటన్ అవ్వచ్చు, క్రికెట్ అవ్వచ్చు, ఇన్ని గేమ్స్ ఆడి చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన కనీస అవసరాలు కూడా నువ్వు ఫుల్ఫిల్ చేయకుండా, వాళ్ళని పట్టించుకోకుండా ఈరోజు కేవలం ఎలక్షన్ కోసం ముందుకు ఎలక్షన్ జరుగుతుంది నెక్స్ట్ ఫోర్ మంత్స్లో, ఎలక్షన్ కోసం వచ్చి ఏదో నేను యువతను ఉన్న ప్రావీణ్యాన్ని బయటికి తీస్తా, యువతను ఏమంటారు మొత్తం నేషనల్ లెవెల్ స్పోర్ట్స్ ఛాంపియన్స్ చేస్తా అని చెప్తే ఎవరు నమ్మేది? నాలుగు నెలల తర్వాత నీ ప్రభుత్వం ఉంటుందో లేదో నీకే తెలియదు. నీ ప్రభుత్వం లేకపోతే నువ్వు నువ్వు ఉండవు ఆటోమేటిక్గా. సో నువ్వు వచ్చి పిల్లల జీవితాలు మార్చేస్తా అని చెప్తే నిజంగా నవ్వాలి ఏడవాలో అర్థం కావట్లే. అయినా ఎవరు స్వామి నీ మాటలు నమ్మేది? కేవలం నువ్వు దరిద్రపు మా చేసి నువ్వు చేసిన దరిద్ర పాలన, నువ్వు చేసిన అరాచకాలని, సామాన్య ప్రజల్లో ఉన్న వ్యతిరేకతని కప్పిపుచ్చుకోవడానికి, అట్లే యువతలో ఉన్న ఆక్రోశాన్ని తగ్గించుకొని యువతని నీ మళ్ళీ నీ ట్రాక్లో పెట్టుకోవడానికే ఈరోజు ఇట్లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినామని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. నీ ఆటలు ఇంకా సాగవు, నీ ఆటల్లో నీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నువ్వు జనాలతో ఆడుకున్నది ఎక్కువైపోయింది కాబట్టి నీతో జనాలు ఆడుకోవడానికి రెడీగా ఉన్నారు. జస్ట్ మ్యాచ్ స్టార్ట్ అయితే చాలు, ఒకసారి మ్యాచ్ స్టార్ట్ అయితే నీతో ఆడుకోవడానికి రెడీగా ఉన్నారు. నిన్ను సాగనంపడానికి, నిన్ను తుంగలో దొక్కడానికి జనాలందరూ waiting. So get ready. Thank you.